జెమిని లవర్స్ గురించి అన్ని వాస్తవాలను ఇక్కడ నేను మీకు చెప్పబోతున్నాను. మీరు మా ఛానల్కి కొత్త అయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే మీ స్నేహితులతో భాగస్వామ్యం చేయండి. ఇప్పుడు ఈ వీడియో చూద్దాం. జెమిని లక్షణాలు. మీరు స్నేహశీలి అయిన వారు, మాట్లాడేవారు మరియు ఎల్లప్పుడూ ఆసక్తికరమైన వ్యక్తులతో చుట్టుముట్టడానికి ఇష్టపడతారు. మీరు చాలా మక్కువ మరియు సులభంగా వెళ్ళే జీవులు. మీరు ఎల్లప్పుడూ సాహసం లేదా మేధో సంభాషణ కోసం సిద్ధంగా ఉంటారు. మిమ్మల్ని మెర్క్యూరీ గ్రహం పాలిస్తుంది. ఇది ఇతరులతో కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని వేగంగా, హాస్యంగా మరియు సమర్థవంతంగా చేస్తుంది. జెమిని వ్యక్తులు సరదాగా ఇష్టపడతారు, కానీ ప్రతి నక్షత్రం వలె జెమిని కొన్ని బలహీనతలను కలిగి ఉంటుంది. ప్రతి జీవి మరియు వస్తువు సానుకూల మరియు ప్రతికూల నాణ్యతను వారసత్వంగా పొందడం వాస్తవంలో భాగం. ఇక్కడ కొన్ని సానుకూల మరియు ప్రతికూల జెమిని లక్షణాలు ఉన్నాయి. పూర్తి జ్యోతిషశాస్త్ర అంతర్దృష్టుల కోసం జెమిని యొక్క కొన్ని సానుకూల మరియు ప్రతికూల లక్షణాలను చూద్దాం. సానుకూల లక్షణాలు: సౌకర్యవంతమైన, అవుట్ గోయింగ్, ఫన్నీ, ఉత్సాహభరితమైన, తెలివైన, బహుముఖ. ప్రతికూల లక్షణాలు: మిడిమిడి, బ్యాక్స్టాబర్, దిశానిర్దేశం లేకపోవడం, చెడు నిర్ణయం తీసుకునే నైపుణ్యాలు, ఆతృత. జెమిని సానుకూల లక్షణాలు: అనువైన, మీరు స్వతహాగా స్వీకరించదగినవారు, తేలికైనవారు మరియు అనువైనవారు. జీవితంలో కనీసం ఒక్కసారైనా కొత్త విషయాలను ప్రయత్నించడానికి మీరు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. మీరు ఎలాంటి ప్రణాళికలనైనా అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారు. మార్పు వారికి లాభదాయకంగా ఉన్నా, లేకపోయినా మీరు ఎల్లప్పుడూ మార్పు కోసం సిద్ధంగా ఉంటారు. మీరు ఏ సమూహంలో మరియు పరిస్థితిలో ఎలా సరిపోతారో మీకు తెలుసు మరియు సరిగ్గా రాశిచక్రం యొక్క ఊసరవెల్లు అని పిలుస్తారు. అవుట్ గోయింగ్, మీరు మాట్లాడటానికి మరియు పార్టీలను ఆస్వాదించడానికి ఇష్టపడే సామాజిక జీవులు. మీరు ఇంట్లో ఉండటాన్ని అసహ్యించుకుంటారు. మీరు బయట ఉండడం మరియు కొత్త విషయాలు నేర్చుకోవడం ఇష్టం. మీకు ఎల్లప్పుడూ ఆసక్తికరమైన విషయాలు చెప్పవచ్చు మరియు అపరిచితులతో సులభంగా సంభాషణలను ప్రారంభించవచ్చు. తమాషా, మీరు పదునైన తెలివిని కలిగి ఉంటారు మరియు చాలా పొడి మరియు వ్యంగ్య హాస్యాన్ని కలిగి ఉంటారు.
మీ జోకులు మరియు శీఘ్ర బుద్ధిగల ప్రతిస్పందన కొందరి తలలపైకి ఎగరవచ్చు. వాస్తవానికి మీ ఆలోచన మరియు తెలివితేటలను కొనసాగించగల వ్యక్తులు తరచుగా మిమ్మల్ని ఉల్లాసంగా చూస్తారు. మీ మనస్సు చాలా వేగంగా పని చేస్తుంది మరియు పరిశీలనాత్మక వనరుల నుండి సమాచారాన్ని తీసుకుంటుంది కాబట్టి మీరు సంపూర్ణ మంత్రగాళ్ళు. మిథున రాశి వారు విరుద్ధమైన మరియు వ్యంగ్య ప్రసంగాన్ని ఇష్టపడతారు. ఇది శీఘ్ర బుద్ధితో కూడిన స్లాప్ మరియు వ్యంగ్య ప్రతిస్పందనలను అందించడానికి మీకు అవకాశాలను అందిస్తుంది. నిస్పృహ మరియు ఒత్తిడితో కూడిన మానసిక స్థితి నుండి తప్పించుకోవడానికి మీ ఫన్నీ గిగ్లు ఇతరులకు సహాయపడతాయి. ఉత్సాహంగా మీరు ఉత్సాహంగా మరియు జీవితంతో నిండి ఉంటారు మరియు ఎల్లప్పుడూ కొత్త మరియు ఆసక్తికరమైన విషయాలను సాధించాలని కోరుకుంటారు. అయితే, మీ ఉత్సాహం కొన్నిసార్లు అంటువ్యాధిగా ఉంటుంది. మీరు ఎల్లప్పుడూ ఇతరుల కంటే కొంచెం ముందు ఉంటారు, తద్వారా మీరు జీవితంలో కనీసం ఒక్కసారైనా ప్రతిదీ కనుగొనగలరు. మీ మనస్సు ఎల్లప్పుడూ వేగంగా పని చేస్తుంది మరియు మీ ఆలోచనలను మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో పంచుకోండి. తెలివైన మీరు చాలా తెలివైనవారు మరియు తెలివైనవారు. మీరు ఎల్లప్పుడూ చెప్పడానికి మరియు భాగస్వామ్యం చేయడానికి ఆసక్తికరమైన విషయాలు కలిగి ఉంటారు. మీరు ఆసక్తిగా మరియు పరిశోధనాత్మకంగా ఉంటారు మరియు అందువల్ల జ్ఞానాన్ని పొందడానికి మరియు కొత్త విషయాలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు మీ చేతిలో పుస్తకాన్ని కలిగి ఉంటారు లేదా మీకు సమాచారాన్ని అందించే మరియు మీ జ్ఞానాన్ని అప్డేట్ చేసే కార్యాచరణలో పాల్గొనే వ్యక్తి. తదుపరి కదలిక కోసం నిర్ణయాలు తీసుకునే ముందు మీరు ఏదైనా పరిస్థితి యొక్క మూడు వందల అరవై డిగ్రీల చిత్రాన్ని తక్షణమే చూడవచ్చు. మీరు వాదనలు మరియు చర్చలలో ఎక్కువగా గెలుస్తారు. బహుముఖ మీరు అత్యంత బహుముఖ వ్యక్తి. మీరు ఒకేసారి బహుళ విషయాలను నిర్వహించగలుగుతారు మరియు ప్రతిదానిలో రాణించగలరు. మీ మల్టీ టాస్కింగ్ క్వాలిటీ మీకు అనేక విషయాల్లో మునిగి తేలేందుకు మరియు వాటన్నింటి మధ్య సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. జ్ఞానాన్ని పొందడం మరియు కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి మరియు ఉత్సుకత కారణంగా మీరు అనేక రకాల విషయాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. మీరు సులభంగా విసుగు చెంది వివిధ రంగాలలో మీ చేతులను ఉంచుతారు. మీరు జీవితంలో మీ దిశను ఎప్పటికప్పుడు మార్చుకోవాలనుకుంటున్నారు. జెమిని ప్రతికూల లక్షణాలు. ఉపరితలం. కొత్త విషయాలు నేర్చుకోవాలనే మీ ఉత్సుకత ఒక్క విషయంపై కూడా వివరంగా దృష్టి పెట్టనివ్వదు. మీరు ఎక్కువ కాలం ఒక విషయంపై దృష్టి పెట్టలేరు.
అందువల్ల, మీకు మిడిమిడి జ్ఞానం ఉంది మరియు ఏ రంగాలలో మాస్టర్స్ కాదు. కొన్ని సమయాల్లో, మీరు నిర్ణయాత్మకంగా మారతారు మరియు సమాచారాన్ని ధృవీకరించే ప్రయత్నం చేయలేరు. మీతో పంచుకున్న విషయాలను మీరు విశ్వసిస్తారు. అందువల్ల, ఇది తరచుగా గందరగోళానికి మరియు భారీ అపార్థానికి దారితీయవచ్చు. మీరు ఉపరితలం మరియు వ్యక్తిగత సంబంధంలో కూడా జతకట్టడానికి ఇష్టపడరు, కానీ అది ఉద్దేశపూర్వకంగా కాదు. మానిప్యులేటర్. మీరు వారి ముఖం మీద ఇతరులను అభినందిస్తారు మరియు వెనుక మీ నిజమైన భావాలను గుసగుసలాడుకుంటారు. ఇతరుల గురించి చెప్పడానికి మీకు ఎల్లప్పుడూ చీకటి కోణం, విమర్శకులు మరియు ప్రతికూలతలు ఉంటాయి. కానీ మీరు అవతలి వ్యక్తి వినాలనుకునే విషయాలు మాట్లాడతారు మరియు మీకు అనిపించేది కాదు. మీరు అబద్ధాలతో విషయాలను షుగర్ కోట్ చేయవచ్చు మరియు ఇతరులు వినడానికి ఆసక్తికరంగా ఉండేలా వాటిని వ్యాప్తి చేయవచ్చు. ఇతరులు మీ పాదరక్షలను అనుసరించేలా చేయడానికి మీరు విషయాలను తారుమారు చేయడంలో మాస్టర్. దిక్కు లేకపోవడం. మిథున రాశి వ్యక్తులు అస్థిరంగా ఉంటారు. ఒక రోజు మీరు సంతోషంగా ఉంటారు, తదుపరిది, ఇది సంక్లిష్టంగా ఉంటుంది. మీ మనోభావాలు ఒక్కసారిగా మారవచ్చు. ద్వంద్వత్వం కారణంగా, మీరు మీ నిర్ణయాలను నిరంతరం ప్రశ్నిస్తూ ఉంటారు. మీరు నిజంగానే ఒక నిర్ణయం తీసుకోగలిగారు. మీరు చాలా తేలికగా విసుగు చెందుతారు మరియు అందువల్ల ఒక దిశలో దృష్టి పెట్టలేరు మరియు అంకితభావంతో ఉండలేరు. మీరు జీవితంలో కీర్తిని మాత్రమే కోరుకుంటారు మరియు ప్రాపంచిక విషయాలతో వ్యవహరించడానికి ఇష్టపడరు. తీవ్రత లేకపోవడం. నీకు సీరియస్నెస్ లేదు. మీరు జీవితాన్ని సీరియస్గా తీసుకోరు మరియు కొన్నిసార్లు చాలా చిన్నపిల్లలా ప్రవర్తిస్తారు. మీరు చంచలమైన మనస్సు కలిగి ఉంటారు మరియు మీరు చంచలమైన అనుభూతిని కలిగి ఉన్నప్పుడు లేదా పాతుకుపోవడంలో కష్టంగా ఉన్నప్పుడు కుయుక్తులను విసరడానికి సిద్ధంగా ఉంటారు. ఆతృత. మీరు మీ జీవితంలోని ఏదైనా ముఖ్యమైన సంఘటన గురించి అతిగా ఆతృతగా ఉంటారు. ఒత్తిడిలో మరియు కఠినమైన గడువులో మీరు మీ అత్యుత్తమ పనితీరును ప్రదర్శించలేకపోవడానికి ఇదే కారణం. మీ శక్తులు అసమతుల్యతను కలిగి ఉంటాయి మరియు మీరు మీ ఒత్తిడిని మరియు భావోద్వేగాలను మీలో ఉంచుకుంటారు. ఇది మీకు ఆందోళన కలిగిస్తుంది. మీరు ఎప్పటికీ అంతం లేని సర్కిల్లో చిక్కుకున్నప్పుడు మరియు మార్పుకు అవకాశం లేనప్పుడు మీరు అతిగా ఆతృతగా ఉంటారు. మీరు నమలడం కంటే ఎక్కువగా కొరుకుతూ ఉంటారు. ఇది మీ జీవితంలో ఆందోళనకు దారితీస్తుంది. మీరు చేయగలరు అనే మీ వైఖరి కారణంగా అనేక ప్రాజెక్టులను ప్రారంభించారు కానీ అంతటా అనుసరించలేరు.
మీరు మీ భుజంపై చాలా విషయాలు కలిగి ఉండటం మరియు భరించలేకపోవటం కోసం మీరు అధికంగా మరియు ఆతృతగా భావిస్తారు. ధన్యవాదాలు. ఈ పూర్తి వీడియోను చూసినందుకు చాలా ధన్యవాదాలు మరియు ఇలాంటి మరింత సమాచారం కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఉపయోగకరంగా ఉంటే మీ స్నేహితులతో పంచుకోండి. ధన్యవాదాలు.